రేపే sukravaram. sukravaram రోజున upputho ఈ పరిహారం cheyyandi చాలు. upputho ela చేయడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. upputho ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఎవరైతే sukravaram రోజున ఈ పరిహారం చేస్తారో వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకున్న కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. ఇక మీ జీవితం సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తారు. ఎందుకు అంటే ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి ఎవరైతే sukravaram రోజున అమ్మవారికి ఉప్పు అంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఈ upputho ela చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగించుకోవచ్చని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా ఈ ఉప్పు పరిహారం అనేది చేసి చూడండి. ఉప్పు పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని అనుకుంటారు. అప్పుడే డబ్బుకు లోటు ఉండదని అంటారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, నోమలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని రకాల పూజలు చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు అని అంటారు. ఇలా ఎన్ని పూజలు చేసినా మాకు ఫలితం దక్కట్లేదు, ఎన్ని వ్రతాలు చేసినా మాకు లక్ష్మీ కటాక్షం దొరకడం లేదు అనుకునేవారు ఏం చెయ్యండి అంటే sukravaram రోజున ఇలా అమ్మవారికి ఇష్టమైన upputho ela చెయ్యండి చాలు, ఇక మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలను వెయ్యండి. ఇలా ఈ దీపాన్ని తలుపులకు రెండు వైపులా ఉంచాలి. అంటే ఇంటి ప్రధాన ద్వారం ముందు ఖచ్చితంగా ప్రతి sukravaram రోజున ఇలా ఇరువైపుల దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి తొందరగా మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కర్పూరం మంచి వాసనతో కూడిన శుభకరమైన పదార్థం. దేవత ఆరాధనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాగా కర్పూరం వాస్తుశాస్త్రంలో కూడా ముఖ్యమైన పదార్థంగా పోషిస్తుంది. కర్పూరం వాస్తు శాస్త్రంలో పదార్థం వెలుగులోకి వచ్చింది. కర్పూరం ఎవరి ఇంట్లో అయితే ప్రతి sukravaram రోజున కర్పూరాన్ని ఇల్లంతటా పట్టినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించుకోవడానికి అది వాస్తు దోషాలను తొలగిస్తుంది. కాబట్టి ఇలా ప్రతి sukravaram రోజున రెండు కర్పూర బిళ్ళలను పెట్టి ఇల్లంతా ధూపంలాగా వేయండి. ఇలా వేస్తే మనకు తెలియని దుష్టశక్తులు ఏవున్నా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున గోమాతకు ఆహారం పెట్టాలి. ఆహారం ఏదైనా పెట్టడం వల్ల గోమాత అన్ని దేవుళ్ళ నుంచి సంతృప్తి చెంది మనల్ని చల్లగా చూస్తాయి. జీవితంలో ఎదుర్కొనే సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు పక్షులకు ఆహారం ఇవ్వటం చాలా మంచిది. ప్రతిరోజు పక్షులకు ధాన్యాలు తినిపిస్తే జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలు తొలగిపోతాయి. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవడం మానుకోవాలి. లేకుంటే సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవికి అవమానించినట్లు అమ్మవారి అనుగ్రహిస్తారు. ఇది గుర్తు పెట్టుకోండి. శుక్రవారం గడపకు పసుపు కుంకుమలు వేయటం వల్ల అమ్మవారు సంతోషపడుతుంది. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. అలాగే నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేస్తుంది. మనకున్న నరదృష్టి, నకారాత్మక శక్తుల నుండి బయటపడతాము. ఇంట్లో తరచుగా బాధపడేవారు కూడా ఇలా ఈ సమస్యల వల్ల చేయడం వల్ల అన్నీ తొలగిపోతాయి. శుక్రవారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కావాల్సినంత ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితంలో చాలా కష్టాలు వస్తాయి. అలాంటప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి నచ్చిన upputho ఈ పరిహారం చేస్తే మనకున్న కష్టాలు తొలగిపోతాయి. శుక్రవారం రోజున ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఎంత సంపాదించిన ధనం నిలవడం లేదు అనేవారికి ఈ upputho ఇలా చేస్తే సరిపోతుంది. కాబట్టి శుక్రవారం పన్నెండు అంటే రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చిన్న upputho ఈ పరిహారం చేయడం వల్ల పెద్ద సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మనం ఈ ఉప్పుకు పెద్దగా ఖర్చు పెట్టే అవసరం లేదు. ప్రతి ఇళ్ళల్లో ఉప్పు అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న upputho ఈ పరిహారం చేయండి. ఇలా శుక్రవారం రోజున ఎవరైతే upputho ఈ పరిహారం చేస్తారో వారికి ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోతాయి. వాస్తు ప్రకారం ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అంతేకాదు అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తరచుగా ఇంటి సభ్యులు అనారోగ్యానికి గురవుతారు. ఈ సందర్భంలో ఇలా శుక్రవారం రోజున ఇలా మనకు అన్ని తొలగించుకోవాలంటే ఉప్పు మార్గం ఒకటి.
అలాగే కొంతమంది మాత్రము శుక్రవారం రోజున పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా, అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజున చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు కూడా పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయడం వలన మీపై వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. నీ భర్త చేసే వ్యాపారంలో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని వలన సమస్యలను ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున మీ చేతికి ఉన్న గాజులు తీయకుండా ఉండడం వలన మీ భర్త ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చ రంగు మట్టి గాజులను ధరించడం వల్ల మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా ఉంటారు. అలాగే శుక్రవారం రోజున పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతి నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జరగకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడడం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయంలో జాగ్రత్త పాటించాలి. అలాగే పువ్వులను కొంతమంది పారేస్తూ ఉంటారు. అంటే గుమ్మాలకు తోరణం కట్టినప్పుడు పువ్వులను లేదా దేవుని పూజించిన పువ్వులను శుక్రవారం రోజున తీసి బయట పడేయకూడదు. ఇలా చేస్తే అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం రోజున పువ్వులను విసిరేయటం, పారేయటం వంటి పనులు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజున పూజ చేసిన పటాన్ని కింద పడకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజును పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజున ఆడపిల్లలను ఇంటి నుండి బయటకు పంపడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి శుక్రవారం రోజున కొన్ని పద్ధతులను పాటించాలి. అప్పుడే మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇకపోతే upputho ఏం చేయాలి అంటే ఒక గాజు గ్లాసును తీసుకొని దాంట్లో ఒక పిడికెడంత రాళ్ళ ఉప్పును, అంటే దొడ్డు ఉప్పును మాత్రమే ఈ పరిహారంలో ఉపయోగించాలి.
మా ఇంట్లో రాళ్ళ ఉప్పు లేదు, ఏదో ఒక ఉప్పు ఉప్పు కదా అని ఏ ఉప్పు పడితే ఆ ఉప్పు అంటే సన్నుప్పు లాంటి ఉప్పుకు పరిహారంలోకి పనికిరాదు. కాబట్టి మీ ఇంట్లో లేకున్నా ఖచ్చితంగా ఒక దొడ్డుప్పు ప్యాకెట్ తీసుకొని sukravaram రోజున ఉప్పును కొనడం కూడా చాలా మంచిదేనండి. ఇలా మీరు ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొని దాంట్లో ఒక పిడికెడును తీసుకొని ఆ నీళ్ళల్లో పొయ్యండి. ఇలా పోసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే మీరు పడక గదిలో అంటే మీ పడక గది ఎక్కడ ఉంటుందో అక్కడ ఒక శుభ్రమైన మూలలో ఉంచండి. ఇలా ఉంచినట్లయితే అది ఎలా కరుగుతుందో మీ కష్టాలు కూడా అలానే కరిగిపోతాయి. ఇలా ఆ గ్లాసుని అలా పెట్టిన తర్వాత మీరు పడుకోండి. పడుకున్న తర్వాత ఫస్ట్ ఉదయాన్నే ఆ నీళ్ళని ఫస్ట్ బయట పారపోయండి. ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా పోసిన తర్వాతనే అప్పుడు మీ ఇంటి పనిని చేసుకోండి. ఆ గ్లాసుని అలానే ఉంచి మీ ఇంటి పనిని మాత్రం చేయకండి. ఫస్ట్ మన ఇంట్లో నెగిటివ్ ముందు మాత్రం మనని ఆ ఇంట్లోకి వెళ్ళి బయటకు పంపించాలి. అంటే లేవగానే ఫస్ట్ ఆ పరిహారం ఆ నీళ్ళని అనేది బయట పడేయాలి. ఇలా ఎవరైతే sukravaram రోజున రాత్రి పన్నెండులోపు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోతాయి.